హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను గంధంని యూజ్ చేసి దేవుడికి మాల ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇందులోని ఒక్కొక్క పాయింట్ చాలా ఇంపార్టెంట్, మిస్ చేశారంటే మీకు అసలు సరిగానే రాదు. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ముందుగా ఇక్కడ నేను ఒక 10 బిళ్ళలు అయితే తీసుకున్నాను, గంధ బిళ్ళలు. ఇందులో కొంచెం గమ్ వేసుకోండి, మీ దగ్గర ఏది ఉంటే అది వాడుకోవచ్చు. ఆ తర్వాత ఇలా కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వాటర్ వేయకూడదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఫస్ట్ స్పూన్తోనే ఇలా జస్ట్ అలా మిక్స్ చేసుకోండి చాలు, ఎక్కువ వాటర్ అయితే వేయకండి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసేయండి. అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ అయినా పక్కన పెట్టేసేయాలి. మనం మామూలుగా ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, పూలు తీసుకొచ్చి మాల వేసేస్తాము, కానీ ఒక రోజుకి మళ్ళీ అది వాడిపోతుంది. కానీ పండగ ఒక్కరోజే కాబట్టి అప్పటి వరకు ఓకే. కాకపోతే ఇక మనకి ఇంట్లో విగ్రహాలు ఉంటాయి కదా, వాటి కోసం మనం ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా శుద్ధిగా చేసుకోవచ్చు. మనం బయట చూసా నేను 300 నుంచి అలా ఉన్నాయి, ఇక్కడ నాకైతే జస్ట్ 30 రూపీస్ కూడా ఖర్చు కాలేదు. సో కాబట్టి మీరు కూడా వీలైతే ట్రై చేయండి, లేదా మీ ఇష్టం. ఎందుకంటే ఇంట్లో మనము చాలా శుద్ధిగా చేసుకుంటాం కాబట్టి. సో ఇప్పుడు ఇక్కడ చూసారా, దీన్ని ఒక 20 మినిట్స్ తర్వాత ఇలా ఒక ప్లేట్లో వేసుకొని చేత్తో బాగా ఇలా స్మాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి లోపల అనేది ఎటువంటి ఉండలు లేకుండా బాగా మెత్తగా రావాలి. మీకు ఒకవేళ వాటర్ ఎక్కువైపోయింది అనిపిస్తే పొడి చూపించా కదా, అంటే ఒక 2-3 గంధ బిళ్ళల్ని పొడి చేసుకొని వాడుకోవచ్చు. మీ దగ్గర చందనం పౌడర్ ఉంటే దాంతో అయినా సేమ్ ఇదే ప్రాసెస్ని యూజ్ చేయొచ్చు. కానీ అందరి ఇళ్ళల్లో చందనం ఉండదు కాబట్టి గంధం బిళ్ళలు అయితే చాలా ఈజీగా దొరుకుతాయండి. మనకు 5 రూపీస్కి 10 ఇస్తారనమాట. సో అందువల్ల నేను గంధ బిళ్ళల్ని చూపిస్తున్నాను. సో బాగా ఇలా రుద్దుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఒకటే సైజులో ఇలా సన్నగా తీసుకోండి. ఇప్పుడు ఒక చాక్ కానీ ఒక స్పూన్ సాయంతో కానీ సేమ్ ఒకటే మెజర్మెంట్ ఉండేలాగా కట్ చేసుకోండి. సో ఇలా చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. సో మీరు ఇక్కడ వాడే ఐటమ్స్ ఏవైనా సరే మీరు ఇంతకుముందు వాడకుండా ఉన్నటివి కానీ, లేదంటే పూజ గదికి వాడేటివి మాత్రమే ఇక్కడ వాడుకోండి. ఇప్పుడు ఒక ఇయర్ బడ్ తీసుకోండి. ఇయర్ బడ్ కూడా మనకి ఏం ఫ్రెష్గానే ఉంటాయి కాబట్టి సో పర్లేదు. లేదు అంటే మీరు ఇదైనా వాడుకోవచ్చు. ఏంటంటే మనం అగరబత్తులకి పుల్లు ఉంటుంది కదా, సో దాన్నైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని బాగా ఇలా రౌండ్ చేసుకోవాలి, గట్టిగా అదిమి రౌండ్ చేసుకోవాలి. తర్వాత ఇలా మధ్యలోకి ఇలా దుంక పెట్టుకోవాలి. పెట్టుకొని చేతి మీద ఇలా ఒకసారి రబ్ చేశారంటే స్మూత్గా ఒక బీడ్ లాగా వస్తుంది. చూసారా, అన్నీ ఒకటే సైజులో ఉండేలాగా చూసుకోండి. మీరు చేసేటప్పటికి మిగిలిన అది మొత్తం ఆరిపోతుంది. సో ఆరిపోయినప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకొంచెం అలా ఒక్కొక్క డ్రాప్, ఎక్కువ వేయకూడదు, ఒక్కో డ్రాప్ అలా వేస్తూ మళ్ళీ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఆరిపోయింది, ఇది పొడి పొడిగా రాలిపోతుంది, స్టిఫ్గా ఉండదు. సో కాబట్టి మీరు ఒక్కొక్క డ్రాప్ వాటర్ అలా వేసుకొని బాగా వీటిని మళ్ళీ రౌండ్ చేసుకొని ఒకసారిగా మీరు వీటికి హోల్స్ పెట్టేసుకోవాలి. అసలు విరిగిపోవండి, నేను కావాలంటే మీకు గ్యారంటీ ఇస్తాను. మీరు ఒకసారి ట్రై చేస్తే కానీ మీకు తెలియదు. ట్రై చేయకుండా చూడంగానే ఇవి ఉండవు, పాడైపోతాయేమో అన్న ఆలోచన అస్సలు వద్దు. ఎందుకంటే మనం దేవుడి కోసం చేస్తున్నాము. సో మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు చక్కగా ఇంట్లో పూజ రూమ్లో కూర్చొని చేసేసుకోవచ్చు అనమాట. మీకు పెద్ద టైం కూడా పట్టదు. సో చూసారా, ఇవి ఒక 2 అవర్స్ ఎండకు పెడితే చాలండి, బాగా ఆరిపోతాయి. ఇలా బాగా ఆరిపోయాయి. సో చూసారు కదా, ఇటువైపు ఎందుకు తెల్లగా ఉంది ఆరలేదంటే ఏం కాదండి, అది నేను తిప్పలేదనమాట, అలాగే వదిలేశాను. సో అందువల్ల ఒక సైడ్ అలా ఉంది, కానీ బాగా ఆరిపోయాయి. చూసారు కదా ఇలా. సో నేను ఇక్కడ కింద కూడా వేస్తున్నాను చూడండి, పైనుంచి కిందకి వేసినా కూడా ఇవి ఏమీ విరగలేదనమాట. సో ఇప్పుడు దారం తీసుకోవాలి. ఈ దారం వచ్చి కొలతల కోసం వాడతారండి దారము. సో అది నేను తెచ్చుకున్నాను, ఆ దారం ఇక్కడ వాడుతున్నాను. మీకు పూలు కట్టే దారం ఉన్నా పర్లేదు, కానీ పూలు కట్టే దారం స్ట్రాంగ్గా ఉండేలా చూడండి. ఇది చాలా గట్టిగా ఉందండి. చూడండి, ఇక్కడ నేను తెంపడానికి చూస్తే నా చేయి మీద గీత కూడా పడింది, కానీ తెగట్లేదు. అంటే అంత గట్టిగా ఉంటుందన్నమాట, వైర్ లాగా. సో ఈ దారంని నేను యూస్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే పూల దారంని యూస్ చేయొచ్చు. సో ఇలా సూదిలోకి దారం వేసుకొని ఇక్కడ ఈ క్యాప్స్ అనేటివి మనకి షాప్లో దొరుకుతాయండి. 10 గ్రామ్స్ 10 రూపీస్. మీకు 10 గ్రామ్స్ అయితే ఎక్కువ, అంటే ఇంకా కూడా మిగిలిపోతాయి అన్నమాట. ఈ బీడ్స్ కూడా మనకి 10 గ్రామ్స్ 7 to 8 rupees ఉంటుంది అంతే. సో ఇవన్నీ కలిపి ఇప్పుడు నేను ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒక క్యాప్ వేయండి రివర్స్లో. ఇప్పుడు ఒక మనం రెడీ చేసుకున్న బీడ్, అలాగే క్యాప్ ఆపోజిట్లో వేయండి. ఇప్పుడు ఇంకొక కలర్ బీడ్ తీసుకున్నాం కదా, సో అది వేసుకోండి. మీరు ఈ బీడ్స్, నేను పింక్ వేసా కదా, మీరు బీడ్స్ అవి కొనుక్కోకుండా కూడా ఇవే చందనం బీడ్స్ని, చందనం పూసల్ని మీరు కలర్ పెయింటింగ్ వేసుకొని కూడా వాడుకోవచ్చండి. సో మీరు కలుపుకునేటప్పుడే ముద్దని అందులో కొంచెం కలర్ వేసుకొని మీకు ఏ కలర్లో కావాలో ఆ కలర్లో కూడా మీరు రెడీ చేసుకోవచ్చు. సో ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసేసుకోండి. సో ఇక్కడ నేను 18 వేసానండి, 18 అటు 9 ఇటు 9 వేసాను. సో మధ్యలో చూడండి, మధ్యలో నేను పింక్ బీడ్ పెట్టలేదన్నమాట, అదొకటి స్కిప్ చేయాలి. మధ్యలో అనేది మీరు పింక్ కలర్ పెట్టకూడదు, అంటే ఏదైనా కలర్ పూసని పెట్టకుండా క్యాప్స్ మాత్రమే పెట్టుకోవాలి. తర్వాత లాస్ట్లో ఇలా ముళ్ళు వేసేసుకోండి. సో మీ విగ్రహం యొక్క సైజుని బట్టి మీరు ముడి వేసేసుకోవచ్చు. సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కిందకి రెడీ చేసుకుందాము. ఎక్స్ట్రా థ్రెడ్ మొత్తం కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడటానికి ఇప్పుడు చాలా బాగుందండి అసలు. ఈ లైటింగ్ అలా మీకు తెలుస్తుంది, కానీ చూసారా ఎంత చక్కగా ఉందో తెలుసా. మనం ఇంట్లో శ్రద్ధగా దేవుడి మీద భక్తితో చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం బయట వెళ్ళి అన్నీ కొనుక్కోలేం కదా, సో అలాంటప్పుడు మనం దీన్ని ఇలా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. సో ఇక్కడ గ్యాప్ వదిలాం చూసారు కదా, ఆ గ్యాప్లో మనం ఏం ఫిల్ చేయాలి అంటే ఇప్పుడు సూది దారం తీసుకోండి, ఇలా తీసుకొని 2 పోగులతో దారం తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న పూసని పెట్టుకొని ఇలా ముడి వేసుకోండి పూసకి.
వీడియోలో చూపిస్తున్న విధంగా పూసకి ముడి వేసుకొని తర్వాత ఈ క్యాప్స్ ఉన్నాయి కదా, క్యాప్స్ అలాగే చందనం బీడ్ అలాగే పూసలు ఇవన్నీ వీటన్నిటిని కలిపి యాడ్ చేసుకోవాలి. చిన్న పూసకి ఇలా ముడి వేసుకోవడం వల్ల మనకి మనం ఇది వేసేటివన్నీ ఊడి రాకుండా స్ట్రాంగ్గా స్టిఫ్గా ఉంటాయి. ఇలా ఒక పూస వేసుకొని తర్వాత మళ్ళీ క్యాప్ వేసుకోండి. తర్వాత మనం రెడీ చేసుకున్న చందనం యొక్క పూసను కూడా వేసుకోవాలి. తర్వాత క్యాప్, అలా ఆ తర్వాత ఒక పూస వేసుకుంటున్నాను. సో ఇది నా ఐడియా మాత్రమే. మీకు ఇంకా నచ్చితే మనకి షాప్లో ఇలాంటి పూసలు కానివ్వండి, క్యాప్స్ కానివ్వండి, బోలెడు వెరైటీస్ ఉంటాయి. మీకు నచ్చిన విధంగా మీరు రెడీ చేసుకోవచ్చు. అంటే షాపుల్లో దొరుకుతాయి కదా, సో అంటే క్యాప్స్ అవన్నీ కలర్స్ అవన్నీ మ్యాచింగ్స్ మీ ఇష్టం అనమాట. సో లాస్ట్లో మనం ఇలా ఎక్కడైతే ఒక పూసని స్కిప్ చేసి రెండు క్యాప్స్ ఒకే దగ్గర వేసామో అక్కడ మనం దీన్ని కట్టేసుకోవాలి. సో ఇప్పుడు చక్కగా ఎంతో అందమైన మాల రెడీ అయిపోయింది. మనం ఇంట్లో వ్రతాలు అవి చేసేటప్పుడు బయట వాళ్ళు ఎలా చేశారో ఎప్పుడు చేశారో తెలియకుండా తెచ్చుకొని ఈ మనసులో ఒక అసంతృప్తి పెట్టుకోవడం కన్నా ఇలా పూజ గదిలో శ్రద్ధగా చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. చూసారు కదా మరి ఎలా ఉంది, అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. కొంతమంది అనుకోవచ్చు ఇంత కష్టపడ్డం ఎందుకు, బయట డబ్బులు ఇచ్చి కొనుక్కునేయచ్చు కదా అని. సో కొనుక్కునే వాళ్ళు కొనుక్కోగలరండి, కానీ మనసులో మనం సొంతంగా చేయాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేస్తారు. మరి నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.